రోడ్ల మీద వీర విహంగా చేయాల్సిన అవసరం లేదు. అటువంటి సమయం వస్తే తప్పకుండా చేద్దాం, తప్పేముందండి. అటువంటి పరాక్రమ దేశం మనదే, అటువంటి భూమి మనది. ఇలాంటి నీరు మనకి నేర్పించింది. కేవలం కర్మ భూమి, జ్ఞాన భూమి, యోగ భూమి కాదు, పరాక్రమ దేశం, పరాక్రమవంతమైన మహిళల్ని కన్నా దేశం ఇది, నేల ఇది. హిందూ అటువంటి వారు తలుచుకుంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరిని ఏ విధంగా పోరాడగలము మనకి తెలుసు. మన పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి శక్తి మనలో డిఎన్ఏ ఉంది. కేవలం మన స్వార్థము, మనకెందుకు లేని ఒక భయంతోటో, పిరికితనంతోటో, బద్ధకంతోటో ఈ రోజున మనం ధర్మం పట్ల సరైనటువంటి శ్రద్ధ చూపించడం లేదు. కానీ సమయం ఆసన్నమైంది. ఇప్పుడు జనవరి ఐదున విశ్వ హిందూ పరిషత్ వారు ఇటువంటి ఏకత్వం కోసమే, హిందువులలో ఏకత్వం కోసమే, మన హిందూ ధర్మాన్ని మరింత బలోపేతం చేసుకోవడం కోసమే హైందవ శంఖారావాన్ని నిర్వహిస్తున్నారు. అందరం కూడా మనం సైన్యంలాగా, వానర సైన్యంలాగా పది మందికి వంద మందికి చెప్పి మన శక్తిని మనం చూపిద్దాం. దానికంటే ముందు ఈ బంగ్లాదేశ్ లో జరుగుతున్న, కేవలం బంగ్లాదేశే కాదండి, రేపటి నుంచి నా ఇంట్లో జరిగిన, నా ఇంటి పక్కన జరిగిన, బంగ్లాదేశ్ లో జరిగిన, అమెరికాలో జరిగిన, ఆఫ్రికాలో జరిగిన, ఎక్కడ జరిగినా కూడా హిందువులు బాబా ఏకమైపోతే ప్రపంచ దేశాలు అల్లాడిపోతాయి అన్న ఒక సందేశాన్ని ఇవ్వాలా వద్దా? ఇద్దామా వద్దా? ఏ విధంగా ఇద్దాము అనేది మనకి మనం ఆలోచన చేసుకుందాము. ఏకంగా ఉంటేనే, ఐక్యంగా ఉంటేనే మనకి బతుకుంటుంది. ఈ రోజు వంద కోట్లుండి, పది ఇల్లులుండి, ఇరవై కార్లుంటే ఏం లాభం? మన ధర్మం నిలబడినప్పుడు మనం ఇలానే వచ్చి మన ఇంట్లోకే వచ్చి పీకలు కోసి మన పిల్లల్ని మనల్ని ఎత్తుకుపోతే ఏం చేసుకుంటామయ్యా కోట్ల రూపాయలు? మన ధర్మం ఉన్నంతసేపే కదా మనం కూడా నిలబడేది. ఇంట్లో పూజ చేసుకున్నామా, హారతి తిప్పామా, ఓ పువ్వు పెట్టామా అంటే అవి కూడా కావాలి. కానీ మన ధర్మానికి వచ్చినప్పుడు సందులో మనమే కర్రలు తీసుకొని ఉండాలి. ఆడవాళ్ళు కారపొడులు పట్టుకొని నిల్చున్నామా వద్దా? ఎవడో రాడు, మనమే కాపాడుకోవాలి. ఉంటే ఉంటాము, పోతే పోతాము. మనం కాదే ఇంకొకరు వస్తారు, అవునా కాదా? మీ జీవితంలో అలా ఒక సంకల్పం తీసుకొని అందరం కూడా సంఘటితంగా ఉండాలి అని చెప్పని ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. అలాగే ఈ రోజున ఇంత పెద్ద కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు, ఈ కార్యక్రమానికి వచ్చినందుకు సంఘ పెద్దలకి, అలాగే స్వామీజీలకి, వివిధ క్షేత్రాల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలకి, హిందువులకి, సహకరించినటువంటి మీడియా వారికి, పోలీసు వారికి, అలాగే ప్రజలకి కూడా, సామాన్య ప్రజలకి, అలా దూరం నుంచి ఇళ్లపై నుంచి చూస్తూ మాకు మద్దతును తెలుపుతున్నటువంటి మహిళా మనులు, అలాగే ప్రజానీకానికి అందరికీ పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, వర్ధిల్లాలి హిందువుల ఐక్యత, వర్ధిల్లాలి హిందువుల ఐక్యత. ఖండిద్దాం, ఖండిద్దాం బంగ్లాదేశ్ లో హిందువులపై దాడులను. ఖండిద్దాం, ఖండిద్దాం బంగ్లాదేశ్ లో హిందూ మహిళలపై అఘాయిత్యాలను. ఏక్ హై తో సేఫ్ హై, ఏక్ హై తో గట్టిగా చెప్పండి రెండు చేతులతో, ఏక్ హై తో ఏకం. అందరం కలిసి ఉందామా? ఉందామా? కులానికి అతీతంగా ఉందామా? హిందువుగా ఉందామా? మనల్ని మనం రక్షించుకుందామా? మన సాటి హిందువులను రక్షిద్దామా? మన ధర్మానికి మనమే కాపలాదారుగా ఉందామా? జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. ధన్యవాదాలు.
హిందూ బంధువులందరికీ నమస్కారం. ఈరోజు బంగ్లాదేశ్లో.